CTV.
Kagaz Nagar SPM క్రీడా మైదానంలో SPM mill యాజమాన్యం ఆధ్వర్యంలో ఓపెన్ జిమ్ ను ఏర్పాటు చేశారు. ఈ ఓపెన్ జిమ్ ను పట్టణవాసులు వినియోగించుకుంటున్నారు. ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని వాకర్స్ అసోసియేషన్ సభ్యులు SPM యాజమాన్యానికి గతంలో వినతి పత్రాలు సమర్పించారు. ఎట్టకేలకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం పట్ల వాకర్ అసోసియేషన్ సభ్యులు SPM యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. Though they say I'm a failure, do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see. But right now, I just wanna be free. I wanna be all I can be. Look at my face in the mirror, mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. Hey, hey, I wanna be all I can be.
Subbu, it's the energy within which has to be tapped. You gotta do it.
I'm just a traveling soldier, and I'll be all I can be.
But right now, I just wanna be free. I wanna be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. I'm just a traveling soldier, and I'll be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can be. But right now, I just
మా వాకర్ అసోసియేషన్ యొక్క మనవిని పురస్కరించుకొని SPM company నడిపించండి జాకే ఇండస్ట్రీ వాళ్ళు చాలా మా రిక్వెస్ట్ చేసి ఇక్కడ మంచి జిమ్ను పెట్టి అందరికీ ఉపయోగపడంగా ఉన్నది. దీన్ని అందరూ సీనియర్ సిటిజన్స్, పిల్లలు, స్కూల్ పిల్లలు అందరూ ఉపయోగించండి. కావున మాకు మా వాకర్స్ అసోసియేషన్ తరఫున మీకు ధన్యవాదాలు.
ఆరోగ్యమే మహాభాగ్యం. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినంటే డాక్టర్ గారు ఏమంటారు? మార్నింగ్ వాక్ వెళ్ళమంటారు. అలా మేమంతా ఈ కాగజ్ నగర్ SPM గ్రౌండ్లో వాకింగ్ చేస్తున్నాము. CSR funds కింద జేకే పేపర్స్ యాజమాన్యం ఏదైతే ఇక్కడ జిమ్కు సంబంధించిన పరికరాలు సమకూర్చారో వాటితో చాలామంది ఎక్సర్సైజ్ చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. వాకర్స్ అందరి తరఫున జేకే పేపర్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Walking అనేది ప్రతి వ్యక్తికి చాలా ఇంపార్టెంట్ ఈ రోజులలో. ఎందుకంటే మనము ఏదో వాకింగ్ చేయకుండా రకరకాలైనటువంటి జబ్బులకు లోనై హాస్పిటల్లో చేరి ఇబ్బంది పడేదానికన్నా ముందే మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా మేము ప్రతిరోజు దాదాపు 20 ఇయర్స్ నుంచి దాదాపు 10 నుంచి 70, 75 సంవత్సరాల వరకు కూడా ఇందులో ఉన్నారు. వాళ్ళంతా కూడా మార్నింగ్ 6 to 5:30కే వచ్చేసి మరి ఈ యొక్క క్రికెట్ మైదానంలో, SPM cricket మైదానంలో మరి వాకింగ్ చేసుకుంటూ, తర్వాత వాకింగ్ చేసుకున్న తర్వాత కూడా మన ఈ ఇటీవలనే SPM management open జిమ్ని కూడా పెట్టడం జరిగింది. దానిలో కూడా మరి ఓపెన్ జిమ్లో కూడా మేము అయిన తర్వాత కొంత రిలాక్స్ అవ్వడం, ఆ ఓపెన్ జిమ్ చేయడం వల్ల కూడా మనకి కొంత మన బాడీ అనేది ఫ్లెక్సిబుల్గా కూడా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క దాన్ని వాడుకుంటున్నారు చాలామంది కూడా. దానికోసమని ప్రత్యేకంగా SPM మేనేజ్మెంట్కి వాకర్స్ అసోసియేషన్ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే రోజులలో కూడా మరి ఇంకా కొన్ని యాక్టివిటీస్, మరి ఈ యొక్క పక్కన ఏదైతే కొంత రిలాక్స్ అవి చేసిన తర్వాత కొంచెం స్వేద తీర్చుకోవడానికి పక్కనే కొన్ని కొన్ని రిలాక్స్ చైర్స్ ఏదైతే వేస్తే కూడా బాగుంటుందని మరి ఒకసారి మన SPM మేనేజ్మెంట్కు మా వాకర్స్ నుంచి విన్నవించుకుంటున్నాం. కాబట్టి అవన్నీ కూడా త్వరలో చేస్తారని ఆశించుకుంటూ.
Thank you very much, JK management, for providing all these items, exercise items. ఇక్కడ మీకు ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్స్ తరఫున మీ అందరికీ, JK యాజమాన్యానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఈ పోయినసారి ఇక్కడ ఐటమ్స్ అన్నిటితో పాటు కొన్ని బెంచెస్ కూడా ఇస్తే బాగుంటుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much, JK management. Thank you.
ఈ జిమ్ పెట్టినందుకు చాలా బాగున్నది. మా వాకర్ అసోసియేషన్ అందరికీ మంచి వాకింగ్ చేస్తాం, మంచి జిమ్ చేస్తాం, హాయిగా ఉన్నది.
ఏముంది, దాంట్లో ఎడిట్ చేసుకుంటే ఏం పెద్ద ఆయన.
ఈ వాకింగ్ గ్రౌండ్లో జేకే యాజమాన్యం జిమ్ పెట్టడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. మా సీనియర్ సిటిజన్ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మరి ఎన్నో కార్యక్రమాలు జేకే ఇండస్ట్రీస్ చేయాలని కోరుకుంటున్నాను.
ఆర్టికల్ రాసి.
CT.